కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి ఖైతలపూర్ దగ్గర నిర్మానుష్య ప్రదేశంలో గుర్తు తెలియని మహిళ మృతదేహం కలకలం రేపుతోంది. స్థానికంగా సమాచారం మేరకు అక్కడికి చేరుకున్న పోలీసులు మహిళను హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. మృతదేహం పూర్తిగా కుళ్ళిపోయిన స్థితిలో లభించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు.
కొంచెం వాళ్ళ ఆడవి చీర ఎర్ర చీర ఉందండి. ఇది ఆటోల కలర్లో ఉంది చూడు. ఇది ఆటోలో అసలు కలర్ చీర.
ఇవి పెట్టుకున్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం